ఓం నమో వెంకటేశాయ. Shylaja Creation ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భంగా కరీంనగర్లో మంకమ్మ తోటలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ పూజలు చాలా చాలా బాగున్నాయండి. అందుకనే మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. చూడండి, స్వామివారు ఎంత చక్కగా కూర్చున్నారో. శ్రీదేవి భూదేవి సమేతంగా కూర్చున్నారండి. అలంకరణ చాలా బాగా చేశారండి. పైన వైకుంఠ ద్వారం అని ఇలా పువ్వులతోటే రాశారండి. బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మీకు కూడా ఇది తప్పకుండా నచ్చుతుంది. చూడండి, రంగురంగుల విద్యుత్ దీపాలతో చాలా చక్కగా ఉన్నారు స్వామివారు. కింద చూడండి, ఆకాశంలో స్వామివారు, ఆకాశం పైన స్వామివారు ఉన్నారు, ఆకాశంలో ఉన్నారు. శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్నారు. వైకుంఠ ద్వారం తెరిచి ఉందండి. స్వామివారు ముక్కోటి దేవతలను తీసుకుని ఇలలోకి వచ్చారండి.
ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలివేలు మంగనాథుడా ఓ శ్రీనివాస, పైన నామాలు కలవాడా, నల్లని మోము పైన నామాలు కలవాడా, నామాలు కలవాడా, నామాలు కలవాడా, నామాలు కలవాడా, వజ్రాలు రతనాలు ఒంటి నిండా ఉన్నవాడా, వజ్రాలు రతనాలు ఒంటి నిండా ఉన్నవాడా, ఒంటి నిండా ఉన్నవాడా, ఒంటి నిండా ఉన్నవాడా, ఇంపైన మోము నీదయ్యా ఓ వెంకటేశ, ఇంపైన మోము నీదయ్యా ఓ వెంకటేశ.
స్వామివారి దేవాలయంలో దీపాలు వెలిగించడం చాలా అద్భుతమైన సన్నివేశం కనిపించిందండి. అందరూ వచ్చారు స్వామివారి సన్నిధిలో. రావి చెట్టు కింద దీపాలు వెలిగించడం, ఉసిరిక చెట్టు దగ్గర దీపాలు వెలిగించడం చూడండి ఎంత బాగుందో. పిండి ప్రమిదలు కూడా తీసుకుని వచ్చారండి. అక్కడ ఉన్నటువంటి రావి చెట్టుకి ఈ విధంగా పోగుదారం చుట్టారండి. ఈ పోగుదారం చుట్టడం వల్ల కోరికలు సిద్ధిస్తాయని అక్కడ ఒక ప్రతీతి. చూడండి, దీపాలు ఇలా విధంగా వెలిగించుకున్నారు. పైనకు చూస్తే చెట్టు చాలా పెద్దగా ఉందండి. రావి చెట్టు ఉంది, అందులో వేప చెట్టు ఉంది, మేడి చెట్టు కూడా ఉందండి. బాగుంది కదా.
ఇక్కడ ఒకరొకరు ప్రమిదలు తీసుకొచ్చి దీపాలు వెలిగించారు. కొంతమంది ఏమో ప్రమిదలు తీసుకురాకుండా ఉన్న దీపంలో ఒత్తులేసి వెలిగించుకున్నారు. కొంతమంది పిండి ప్రమిదలు వెలిగించారు. ఇక్కడ ఉసిరిక చెట్టుకు కూడా పిండి ప్రమిదలు పెట్టి దీపాన్ని వెలిగించారు. చందన దీపాలని చాలా చక్కగా చేసుకున్నారండి.
ఊరేగుతున్నవాడ, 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 ఓ వెంకటేశ, నీకు సాటి ఎవరు లేరురా ఓ వెంకటేశ, నీకు సాటి ఎవరు లేరురా ఓ వెంకటేశ, నీకు సాటి ఎవరు లేరురా ఓ వెంకటేశ. పేరుండి మించినవయ్యా ఓ శ్రీనివాస, పేరుండి మించినవయ్యా ఓ శ్రీనివాస. ఆ లోకం వదిలివేసి ఈ లోకం వచ్చావా, ఆ లోకం వదిలేసి ఈ లోకం వచ్చావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా, ఆలి కోసం అంతులేని ఆవేదన చెందావా. ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, ఆకాశరాజు అల్లుడా ఓ వెంకటేశ, అలమేలు మంగనాథుడా ఓ శ్రీనివాస, అలమేలు మంగనాథుడా ఓ శ్రీనివాస. కొండల్లో ఉండి కూడా కోట్లు కూడా పెట్టావా, కొండల్లో ఉండి కూడా కోట్లు కూడా పెట్టావా, కోట్లు కూడా పెట్టావా, కోట్లు కూడా పెట్టావా. వడ్డీలకు వడ్డీ పూజలొప్పుకోవయ్యా ఓ వెంకటేశ, వడ్డీ పూజలొప్పుకోవయ్యా ఓ వెంకటేశ. వడ్డీలకు వడ్డీ కడతివా ఓ శ్రీనివాస, వడ్డీలకు వడ్డీ కడితివా ఓ శ్రీనివాస. ఏ దరి లేని మేము నీ దరికే వచ్చాము, ఏ దరి లేని మేము నీ దరికే వచ్చాము, నీ దరికే వచ్చాము, నీ దరికే వచ్చాము. నీ పాద దాసులమయ్యా ఓ వెంకటేశ, నీ పాద దాసులమయ్యా ఓ వెంకటేశ.